INQUILABTV prime time news కి స్వాగతం. పర్యావరణ పరిరక్షణలో పిల్లలను భాగస్వాములు చేస్తూ జమాతే ఇస్లామీ హింద్ children Islamic organisation of India పనిచేస్తుందని జమాతే ఇస్లామీ హింద్ వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ ఇస్మాయిల్, CIO ఆర్గనైజర్ పహిమునితా తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిన్నారులతో కలిసి వారు మాట్లాడుతూ మట్టి చేతుల్లో దేశ ప్రేమ హృదయాలు అనే కాన్సెప్ట్తో ఈ దేశంలో వన్ మిలియన్ మొక్కలను నాటడమే లక్ష్యంగా రాష్ట్రంలో లక్ష మొక్కలు, మన రామగుండంలో రెండు వందల మొక్కలను నాటాలని నిర్ణయించామన్నారు. జూన్ ఇరవై ఐదు నుండి ప్రారంభమైన ఈ కార్యక్రమం జూలై ఇరవై ఐదు వరకు సాగుతుందని, దేశవ్యాప్తంగా పెరుగుతున్న కాలుష్యం, తగ్గిన అడవులతో కాలుష్యాన్ని నివారించడం కోసం పిల్లలను భాగస్వాములను చేస్తూ జమాతే ఇస్లామీ హింద్ ఆర్గనైజేషన్ మొక్కలను నాటే కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తుందన్నారు. అనంతరం children Islamic organisation of India ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ మీడియా సమావేశంలో జమాతే ఇస్లామీ హింద్ పెద్దలు, మహిళలు సయ్యద్ జావీద్ అక్మల్ హుస్సేని, ముస్తఫా, ఫసియుద్దీన్, ఖాజా మొయినుద్దీన్, గౌసుద్దీన్, ఫహీమా, ఆయేషా సిద్దిఖా, హమీదా, సాబిరా, ఫాజిల్ అహ్మద్ ఖాన్, సిఐఓ పిల్లల ఇస్లామిక్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
భారతదేశంలోని అన్ని పట్టణాలలో మరియు జిల్లా, మండల, గ్రామ స్థాయిలలో మట్టి చేతుల్లో దేశ ప్రేమ హృదయాల్లో అనే నినాదంతో ప్రతి బిడ్డ ఒక చెట్టు నాటడం, అందులో భాగంగా గోదావరిఖని పట్టణ ప్రముఖులు మరియు మీడియా మేధావులు ప్రజలకు ఒక గొప్ప శుభవార్త. Children's Islamic Organisation of India పిల్లలతో సృజనాత్మకతకై ఒక పెద్ద కార్యక్రమాన్ని ప్రారంభించింది. సిఐఓ చిల్డ్రన్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ చిన్నారుల కోసం, చిన్నారుల ద్వారా పెద్దల సంరక్షణలో నిర్వహించే జాతీయ వ్యవస్థ. పిల్లలలో ఇస్లామిక్ విలువలతో పాటు దేశ ప్రేమ, సేవ, సామాజిక విలువలతో పాటు దేశ చైతన్యం, నాయకత్వ లక్షణాలతో తీర్చిదిద్ది వారి సంపూర్ణ సమగ్రాభివృద్ధికై అంకితమైన జాతీయ సంస్థ.
పిల్లల అభివృద్ధే లక్ష్యంగా చిల్డ్రన్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఒక మహత్తర మిషన్ను మట్టి చేతుల్లో దేశ ప్రేమ హృదయాల్లో అనే నినాదంతో దేశవ్యాప్త ఉద్యమాన్ని జూన్ ఇరవై ఐదు నుండి జూలై ఇరవై ఐదు వరకు ప్రారంభించింది. దీని లక్ష్యం భారతదేశంలో ఒక మిలియన్ చెట్లు నాటడం, మన తెలంగాణ రాష్ట్రంలో పది లక్షల మొక్కలు నాటి వాటి రక్షణ బాధ్యతను చిన్నారులకు అప్పగించడం, భారతదేశాన్ని ఆకుపచ్చగా ఆహ్లాదకరంగా మార్చడం మరియు చెట్లను జాగ్రత్తగా చూసుకోవడం, ప్రకృతి పట్ల ప్రేమ, పర్యావరణ సేవ బాధ్యత బాల్యము నుండే వెలువడాలని ఈ ఉద్యమం నిర్వహిస్తుంది. భూమిపై నిజమైన హీరోగా ఉండటానికి ఇది మనకు మంచి అవకాశం. దీన్ని మనం ఎందుకు ప్రచారం చేస్తున్నామంటే భూమి వేడెక్కుతోంది, చెట్లు నరకటం, అడవులు తగ్గడం మరియు స్వచ్ఛమైన గాలి తగినంత లేవు. మనలాంటి పిల్లలు మన భవిష్యత్తు కూడా సహాయం చేయగలరని చిల్డ్రన్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ నమ్ముతుంది. ఈ ఉద్యమంలో మనం చేసే పనులు మన పాఠశాల, మదర్సా, మసీదు, పార్కు, పోలీస్ స్టేషను, మున్సిపల్ కార్యాలయంతో పాటు మన ఇంటి దగ్గర కూడా ఒక చెట్టును నాటుదాం. ఇంకా మొక్కలు, చెట్ల ద్వారా మనకే కలిగే ప్రయోజనాలు గురించి మెదడుకు మేత కలిగించే క్విజ్లు, రంగురంగుల డ్రాయింగ్ పోటీలు, ప్రసంగాలు మరియు అద్భుతమైన ప్రదర్శనకు పిల్లలందరూ సిద్ధంగా ఉండండి, ఉంచుదాం, వారిని పాల్గొనిపిస్తాం. ఇది మరువలేని అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి సాహస యాత్ర అవుతుందని జమాత్ ఇస్లామీ భావించింది. మనిషికి ఈ ధరత్రిపై అడుగు పెట్టక ముందే ఆ దైవం ఈ ప్రపంచాన్ని ఎన్నో రకాల వృక్ష జాతులతో అలంకరించాడు. మరి కాసేపట్లో ఈ ప్రపంచం అంత అంతమైపోతుంది అని తెలిసేటప్పటికీ మీ చేతిలో మొక్క ఉండే దానిని నాటండి అని మానవుల మహోపకారి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉద్బోధించారు. నీడనిచ్చే చెట్ల కింద మలమూత్రాలు చేయడాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తీవ్రంగా ఖండించారు. చిల్డ్రన్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ సభ్యులు, మన మెంబర్స్, పిల్లలు సయదా రుమానా, అతీక్ అహ్మద్, అఖీమ్ అహ్మద్ మరియు C I O campaign organiser Faheema, convener Ayesha.
Organisation एक मुहिम का आगाज़ कर रही है, जो कि सी आई ओ के तरफ से, यानी कि सी आई ओ हम, हमारी एक कौमी तंजीम है जो कि बच्चों के लिए, बच्चों के ज़रिए और बच्चों की खातिर किया जाता है। इसमें इस तंजीम में हम बच्चों को हम्मा हम्मा की तरबियत देते हैं और आ, आ, ये अब इसका मकसद ये है कि अब ये मुहिम सी आई ओ सी आई ओ सी आई ओ ने एक मुहिम का आगाज़ किया है जो कि शजर बराए मिट्टी में हाथ दिल वतन के साथ के नाम से एक मुहिम का आगाज़ किया गया है। तो इस मुहिम में हमारे बच्चे वन मिलियन पौधे यहाँ पौधे लगवाएंगे और साथ ही साथ अपने स्कूल्स में, मदरसे में, मस्जिद में और म्यूनसिपल ऑफिस में, पुलिस स्टेशन में, हर जगह हमारे बच्चे पौधे लगवाएंगे और पौधों की खुसूसियत से वाकिफ़ होंगे और पौधों की अहमियत से उनको पौधों की अहमियत से उनसे उन्हें वाकिफ़ करवाया जाएगा। और उन्हें पौधों इस मुहिम का मकसद ये है कि हमारे बच्चों को माहौलियत से जोड़ना है। बच्चे हम आज जो जो दुनिया गर्म होती जा रही है और हमारा माहौल जो ख़राब हो रहा है, तो इसके पीछे जो इस इस माहौल को हमें साफ़ सुथरा रखने के लिए पौधों की अशद ज़रूरत है। इसलिए आज आज हमारे सी आई ओ के गोदावरी खनी के बच्चे यहाँ पर आए हैं। यहाँ से इस मुहिम की शुरुआत की जाएगी। इसके बाद हमारे बच्चे हर जगह जाकर अपने यानी कि हर एक को पौधे पौधे तोहफे के तौर पर देंगे और वहाँ पर पौधे लगवाएंगे और उनकी हिफाजत के लिए उन्हें बताएंगे और उन्हें एक दोस्त की तरह एक पौधे की हिफाजत करने के लिए कहा जाएगा। इस तरह हमारे बच्चे जो है माहौल से जुड़ जाएंगे। जज़ाकल्लाह।
ఇట్లా పట్టుకోండి సార్, పట్టుకోండి. ఒక్క నిమిషం, ఇటు చూడు.
एक मिनट बेटा, उधर देखो, झाड़ की तरफ देखो, उधर देखो।
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓ, ఇటు
సృజనాత్మకమైనటువంటి mission plantation one million trees twenty five June to twenty five July
మట్టి కూడా పండి కొంచెం.
జాతీయ క్యాంపెయిన్. बात करना दो।
తమ్ముడు.
हाँ,
बच्चों को लगा बोला अच्छा रहता।
सारा लगने दो, हाथ लगने दो। सारा
झाड़ भी थी।
हाथ दिल वतन के साथ, मिट्टी में हाथ, दिल वतन के साथ।
दिल वतन के साथ, मिट्टी में हाथ, दिल वतन के साथ। My name is Muhammad Atiq Ahmad. I'm, I'm, I'm seventh standard. Hands in Soil, Hearts with India, a tree planting mission for every child in India. Respected media person, the Children Islamic Organization C I O is a national platform dedicated, dedicated to the holistic development of children. And now Children Islamic Organization C I O has started a big and exciting mission just for us. It's called Hands in Soil, Hearts with India. And guess what?
It's all hap- it's all about helping to make India greener and happier and take care of trees. This is our chance to be a real earth hero. Why are we doing this campaign? The earth is getting hotter. There are fewer trees, forests and clean air, but we believe children like us can help bring the green back. When we plant a, a, a tree, we are not just helping the earth, we are helping our future too. What will we do in, in this campaign? Plant a tree in school, madrasa, madrasa, mosque, park, police station, municipal office, or even near our home. Buckle up for a wild ride this campaign. Get ready for
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.